హాయ్ అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే శారీ కొద్దిగా మందంగా ఉన్నా మనం కట్టుకుంటే చాలా చక్కగా నీట్గా ఎలా కట్టుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తానండి. తనైతే మా ఫ్రెండ్, తన శారీ నేను కట్టుకుంటా లెక్క అన్నారు. ఇంకా సరే అని తన చేత కట్టిస్తున్నాను అనమాట. ఈ శారీ కొద్దిగా మందంగా ఉంటుంది, అందుకని చెప్పేసి మనకి ఈ మందపాటి శారీస్ కట్టినప్పుడు మనం ఒరిజినల్గా ఉన్న లావు కన్నా కూడా ఈ శారీ కట్టుకుంటే ఇంకా లావుగా కనపడతాం. అలా కనపడకుండా తనైతే మీకు కట్టి చూపిస్తుంది చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి. తనైతే శారీని చూసారు కదా, స్టార్టింగ్ అయితే కొద్దిగా నార్మల్గా కట్టేటట్టే కట్టేసుకోవచ్చు, కానీ కొన్ని టిప్స్ కనుక పాటిస్తే శారీ కట్టేటప్పుడు మనం సన్నగా కనపడతాం, శారీ కూడా నీట్గా ఉంటుంది. ఇక ప్రిల్స్ వచ్చేసి ఇప్పుడు అందరూ కూడా చిన్న చిన్న ప్రిల్స్ పెడుతున్నారండి. ఇట్లా పెట్టుకొని కూడా మనకి చాలామంది ఏంటంటే చిన్న ప్రిల్స్ పెట్టరు, ఎందుకంటే పొట్ట కనపడుతుందేమో అని. కానీ పొట్ట కనపడకుండా చిన్న ప్రిల్స్ ఎంత చక్కగా పెట్టుకుంటుందో చూడండి. మీరు కూడా ఇలాగే పెట్టుకోవచ్చు. ఇగో చిన్న ప్రిల్స్ అన్నీ ఫస్ట్ పై పైన పెట్టేసింది, తర్వాత మధ్యలోంచి కూడా సెట్ చేసుకుంది. ఇంకొకసారి చూడండి ఎంత చిన్న ప్రిల్స్, మొత్తం ఒక ఏడు లేక ఎనిమిది వస్తాయి. ఇలా చక్కగా పెట్టుకున్నాక మళ్ళీ అన్నీ ఒకసారి చెక్ చేసుకుంటుంది. చాలామంది ఇప్పుడు ఐరన్ చేసేసుకుంటున్నారు నైట్ పూటే, కానీ అప్పటికప్పుడు చేసుకోవాలి కట్టుకోవాలంటే ఈ వీడియోలో చూపించినట్టుగా కట్టుకోండి, చాలా ఈజీగా అయిపోతుంది పని. పెట్టేసుకొని బ్యాక్ సైడ్ మళ్ళీ పిన్ పెట్టేసింది, చూసారు కదా. తర్వాత ఈ ప్రిల్స్ ఇక్కడ నీట్గా వచ్చినాయో లేవో మళ్ళీ ఇక్కడ కూడా సర్దుకోవాలి. చాలామంది ఇక్కడ కూడా పిన్ పెడుతూ ఉంటారు, కానీ పిన్ పెట్టకుండానే తను కట్టేసుకుంటుంది. తర్వాత నడుం దగ్గర కూడా చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. అప్పుడే మనం ఇదిగో చూసారు కదా, దీన్ని వచ్చేసి ఇలా క్రాస్గా రావాలి. అప్పుడు పొట్ట దగ్గర మనకి ఎత్తుగా లేకుండా ఉంటుంది. దానికోసం ఒక పిన్నిస్ లోపల నుంచి కూడా పెట్టచ్చు, మనకు అర్థం కావాలని పిన్నిస్ బయట నుంచి పెట్టింది. ఇక్కడ కూడా మరీ చిన్న ప్రిల్స్ పెట్టకూడదు, అలాగే పెద్ద కుచ్చుళ్ళు పెట్టకూడదు, మీడియం సైజ్. ఇదిగో చూసారు కదా తను వేళ్ళు ఎలా పట్టుకుందో అలా ఆ సైజ్ అయితే కుచ్చుళ్ళు సరిపోతాయి. ఇంకొకసారి చూపిస్తుంది చూడండి. మనం పౌచంగు దగ్గర చిన్నవి పెడితే బాగుంటుంది. తను చిన్నవి పెట్టినా కూడా పొట్ట దగ్గర చూసారా ఎంత చక్కగా అడ్జస్ట్ చేసిందో, అలా అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే నడుం దగ్గర ఇదిగోండి ఈ సైజు పెడితే సరిపోతుంది. చూసారు కదా, ఈ ప్రిల్స్ అన్నీ చక్కగా మళ్ళీ నీట్గా సర్దాలి. స్టార్టింగ్ ఒకటి వదిలేయాలి, ఎండింగ్ కూడా ఒకటి వదిలేసి మిగతా ప్రిల్స్ మాత్రమే నీట్గా సర్ది తోపాలి. ఇదిగోండి నీట్గా ఇట్లా మొత్తం ఎన్ని వచ్చినాయి, ఎనిమిది వచ్చినట్టున్నాయి కరెక్ట్గా. ఎనిమిదో ఆరో వచ్చినాయండి. మూడు నాలుగు ఐదు ఆరు, రెండు మూడు నాలుగు ఐదు ఆరు వచ్చినాయి కరెక్ట్గా. మళ్ళీ ఇక్కడ ఒక పిన్ పెట్టేసేయాలి.
ఇక్కడ పిన్ పెట్టేసి దోపేటప్పుడు ఒక కుప్పలా పడేయకుండా, చాలామంది ఏంటంటే లంగా టైట్ కట్టేస్తారండి. లంగా టైట్ కట్టినప్పుడు బలవంతాన దోపేసరికి అది బుట్టలా ఉంటుంది పొట్ట దగ్గర. కాబట్టి లంగా మరీ టైట్ కాదు, మరీ లూజ్గా కాదు అన్నట్టు కట్టుకోవాలి. ఇలా మధ్యలో కూడా ఒక పిన్నీస్ పెడుతున్నాను, ఇది లాస్ట్లో తీసేద్దాం మనం. మనం శారీ కట్టి ఇంకా లాస్ట్లో ఇంకా మొత్తం అయిపోయింది అన్నప్పుడు తీసేయాలన్నమాట. చక్కగా కుచ్చుళ్ళన్నీ నీట్గా సర్ది పెట్టేసింది. తర్వాత నడుం దగ్గర మనం ఒక ఈ అంచు పాయింట్ ఉంది కదా, దాన్ని వీడియోలో చూపించినట్టు ఇటువైపు లాగాలి. తర్వాత ఈ పైన వచ్చేసి అది కూడా ఎక్స్ట్రా పీస్ని సైడ్కి తోపేయాలి. తర్వాత ఇక్కడ లైన్స్ అనేది కావాలి అనుకుంటే ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పొట్ట కనపడకూడదు అంటే ఒక పిన్నిస్ పెట్టుకోవచ్చు. చూసారు కదా ఎంత నీట్గా కట్టేసుకుందో. తర్వాత ఇదంతా మనకి శారీ మొత్తం చక్కగా కట్టేసుకున్నాం అనుకున్నాక అప్పుడు మనం మధ్యలో పెట్టుకున్న పిన్నీస్ అయితే తీసేయాలి. అంతా కరెక్ట్గా అడ్జస్ట్ చేయాలి. తర్వాత శారీ మొత్తం కూడా నడుము చుట్టూ ఎక్కడైనా తిత్తులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని నీట్గా సర్దేయాలి. అంతా శారీ మొత్తం కట్టేసిన తర్వాత ఈ మధ్యలో పిన్ తీసేసేయాలి. తీసేస్తే అయిపోయిందండి శారీ. చూసారు కదా ఎంత మందపాటి శారీ అయినా కుచ్చుళ్ళన్నీ నీట్గా ఒకసారి సర్దుకోవాలండి. చాలామంది దీనికి స్ట్రైట్నర్ కూడా పెట్టేసుకొని చక్కగా ఐరన్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం ఇలా పిన్నీస్ పెట్టుకున్నాం అనుకోండి, అవి చక్కగా సెట్ అయిపోతాయి. చూసారు కదా చాలా మందంగా ఉంది శారీ, కానీ తను కట్టుకుంటే చాలా చక్కగా సన్నగా కనపడుతుంది. అంటే ఇలా కట్టుకున్నారనుకోండి ఎవరైనా ఎంత మందపాటి శారీ పట్టు పట్టు చీర అయినా సరే ఈజీగా చక్కగా కట్టుకోవచ్చు అనమాట.